రామ జయ రఘు
రామ శ్రీరామ రామ జయ రఘు
రామ శ్రీరామ రామ జయ రఘు
రామ శ్రీరామ రామ జయ రఘు
రామ సంగార భీమ రణరంగ భీమ రామ జయ రఘు
రామ శ్రీరామ రామ జయ రఘు.
అపరాధు రామయ్య అయోధ్య రామ అపరాధు రామయ్య
అయోధ్య రామ రామయ్య
కృపతోడ మమ్మేలు కోదండ రామ రామ జయ రఘు.
రామ శ్రీరామ రామ జయ రఘు.
నీ దిక్కుదాప మా దిక్కులేరు, నీ దిక్కుదాప మా దిక్కులేరు, నీ దిక్కుదాప. ఏ దిక్కు చూసినా ఎవరు లేరయ్యా శ్రీరామ రామ జయ రఘు
రామ శ్రీరామ.
దేవి చంద్రమతి.
స్వామి.
అయితే మాత్రం మృగాలను చంపి మాత్రం ఇక్కడికి మాత్రం వచ్చాం.
అవును,
ఇంకా మాత్రం మనం అయోధ్య వెళ్ళాలంటే కొద్దిగా లేట్ అవుతుంది, చాలా దూరం ఉంది. కాబట్టి ఈ యొక్క చల్లని చెట్టు మాత్రం ఉన్నది. ఈ చెట్టు కింద మాత్రం కొద్దిగా సేద తీర్చుకుందాం దేవి. ఎందుకంటే మృగాలను చంపి ఎంతో అలసట అనిపిస్తుంది నాకు. ఈ యొక్క దేహం అంతా కొద్దిగా పడుకోవాలనిపిస్తుంది దేవి.
అయితే ఆ యొక్క మృగాలను సంహరించాం కాబట్టి ఈ యొక్క దేహం అంతా అలసిపోయింది. కానీ ఇప్పుడు టైం ఎంత అవుతుంది స్వామి?
పగలు మిట్ట మధ్యాహ్నం అవుతుంది దేవి.
మిట్ట మధ్యాహ్నం 12 గంటలు. ఈ యొక్క మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు ఆ యొక్క పగటి నిద్ర మాత్రం చాలా మంచిది కాదు స్వామి. నా యొక్క మాట మన్నించండి.
అయితే పగటిపూట నిద్ర మంచిది కాదు, కొద్దిగా వెళ్ళినాక మాత్రం పడుకుందాం అంటున్నావు దేవి చంద్రమతి.
అవును
నిద్ర చోటెరుగు. నిద్ర వచ్చినప్పుడు అది పెంటనా మిద్దెనా ఏముంది ఏం లేదని చూడదు. ఆకలి వస్తే మాత్రం అన్నం ఎలా తింటాము? మరి ఇప్పుడు కూడా నాకు నిద్ర వస్తుంది కాబట్టి నాకు నడిచే ఓపిక లేదు. నాకు మాత్రం కొద్దిగా పవళించినా అప్పుడు మాత్రం శక్తి పెరుగుతుంది. నా మాట విను
స్వామి, అయితే నా మాట కూడా ఒక్క గంట ఆగినాక నిద్రించినా దానికి సమయం ఆసనమైంది కాబట్టి ఒక్కటి తర్వాత ఎప్పుడైనా పడుకున్నా మంచిదే స్వామి. నా మాట వినండి ఒక్కసారి
దేవి. ఇప్పటిదాకా నాకు నడవడానికి మాత్రం వీల్లేదు దేవి. ఒక్క క్షణం పడుకొని తర్వాత లేచి మాత్రం వెళ్దాము.
స్వామి.
కూర్చోండి ఇక్కడ కూర్చోండి
అరే హరిశ్చంద్ర, నువ్వు మృగాల నుంచి వేటకు పోయి మృగాల నుంచి అలసిపోయి అక్కడ వన్నావు కాబట్టి నా మాయక్షేత్రం మాత్రం నీ కలలోకి వచ్చి ఏం చేస్తుందో చూడు. ఇప్పుడే నా మహిమ చేత మాత్రం ఇద్దరు మాతంగల గంజల గావించి వాళ్ళు ఉరుళబట్టట్టు చేసేకపోతే నా పేరు విశ్వామిత్రుడే కాదు.
దేవి.
దేవి స్వామి దేవి
స్వామి చంద్రమతి, ఏంటి దేవి, నీలో మాత్రం కన్ను మీద మాత్రం ఒక కునుకు గుర్తపడలే. అలాంటిది మాత్రం నాకు ఏం జరిగింది? ఇక్కడికి ఎవరన్నా వచ్చారా?
స్వామి, ఏమిటి స్వామి మీరు కురుకు చెందారో లేదో, నేనైతే పడుకోనే లేదు. కాబట్టి దిగ్గున లేచి ఉలిక్కిపడి వెళ్తున్నారంటే ఏమిటి స్వామి నీకు?
లేదు దేవి, ఇక్కడికి మాత్రం ఎవరో మౌనులు వచ్చినట్టు, ఏదో ఋషులు వచ్చినట్లు మాత్రం నాకు కళ వచ్చిందంటావా?
నాకేం అర్థం? కల తప్ప ఇంకేముంది స్వామి? నువ్వు మన కుమారుడు, నేను తప్ప ఇంకా ఇక్కడ ఎవరున్నారు?
దేవి చంద్రమతి, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నావు?
ఎవ్వరు లేరు
ఇక్కడికి వచ్చారు దేవి, ఎవరో వచ్చారు అని చెప్తుంటే నువ్వు మాత్రం వినిపించుకోవట్లేదు.
స్వామి.
దేవి చంద్రమతి, కలకంటినే ప్రాణకాంత అయ్యో కలగంటినే దేవి చంద్రమతి స్వామి, ఆ కలకిరో నామాది తలకు మెలకులాయే, కలకిరో నామాది తలకు మెలకులాయే, కలకిరో నామాది తలకు మెలకులాయే, కలకిరో నామాది పలుది నోరాడదు పరమేశ్వరుడి దాయ కలగంటినే ప్రాణ.
స్వామి, మీరు లేచి ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు.
దేవి చంద్రమతి, నేను కన్న కళ మాత్రం చెప్పడానికి మాత్రం నోరు రావట్లేదు దేవి. ఈ కళ మాత్రం ఎలా చెప్పాలి, ఏం చేయాలి? ఇలాంటి కళ నాకు పడ్డదంటే నా మనసు మాత్రం ఎంతో దిగులు చెందుతుంది, అంత భయం భయం అవుతుంది దేవి. ఏమిటి ఈ సంకల్పం?
స్వామి, అయితే మీరు లేచి దిక్కులు లేచినప్పుడే నాకు అనుమానం. అటువంటిది మీరు ఏమి కలగన్నారో ఏమిటో నాకైతే ఏమర్థం. ఏమి కలగంటీరో స్వామ్యా?
ఏమని చెప్పాలి దేవి, నీకు ఎలా చెప్పాలి?
నాతో ఏర్పరించాకున్నా మాది తొందర నాయన ఇప్పుడు జైలు పూలు జందరయ్యా. స్వామి, దిక్కున లేచి ఉలిక్కిపడి నీవు ఆగంతో ఉరుకుతున్నావంటే మీరు ఏమి కలగన్నారు? ఏమో మునీశ్వరులు ఎవరో వచ్చారు, పెద్దలు వచ్చారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ముమ్మాటికి ఎవరు రాలేరు, మన కుమారుడు మనము తప్ప ఎవరు లేరు స్వామి. మనం
దేవి చంద్రమతి, ఎవరు లేరని మాత్రం నువ్వు చెప్తున్నావు, ఏం కలగన్నావు, ఏం సంగతి అని మాత్రం నువ్వు అంటున్నావు. దేవి చంద్రమతి, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? ఎటులా నీ తోడా తెలపుదును. ఎటులా నీ తోడా తెలపుదును. దేవి చంద్రమతి, అయ్యో పడుతారా ముగనొక్క బాపుడొక్కడు వచ్చి, పడుతారా ముగనొక్క బాపుడొక్కడు వచ్చి కటుమాయ. దేవి చంద్రమతి, అయితే మాత్రము ఇక్కడికి మాత్రం ఒక మౌని వచ్చి అతని కాడితో మాత్రం నా మక్తాన్ని మాత్రం తన్నినట్టుగా నాకు కనబడ్డది. మకుటం అంటే కిరీటం, కిరీటాన్ని మాత్రం తన కాడితో తంతే మాత్రం నా కిరీటం కింద పడిపోయింది. రాజుకు కావలసింది కిరీటం. ఎప్పుడైతే ఈ మకుటం కింద పడుతుందో అప్పటి నుంచి మాత్రం ఆ రాజ్యానికి ఆ రాజు పనికిరాడన్నట్టు లెక్క. కాబట్టి అలా మాత్రం ఆ మనుష్యుడు ఎంతో కోపంతో వచ్చి నా మకుటాన్ని మాత్రం తన్నాడు. దేవి, ఏం చెప్పాలి, ఎలా?
అయితే నీ యొక్క మకుటాన్ని ఎవరో మునీశ్వరుడు వచ్చి తరిగినట్లయితే నేను కూడా కలలో కూడా ఊహించని విధంగా ఇలా మాట్లాడుతున్నామంటే ఇది ఏమి వెరకు ప్రాణేశ?
ఏమిటో దేవి, నాకు మాత్రం తెలియట్లేదు.
అది ఎమురా నాయను తిరిగా నాజా.
మాది గడురా నాయన. అయ్యో నా మాది తొందర నాయన ఇప్పుడు, నా మాది తొందర నాయన భూమి ఇటులేలా బుగులు చంద్ర రయ్యా. స్వామి, ఎన్నడూ కూడా ఊహించని విధంగా నీ మకుటాన్ని ఎవరో మునీశ్వరుడు వచ్చి తరిగినట్లని చెప్పేసి కలగన్నాను దేవని చెప్పేసి అంటున్నావు. కానీ అది కలనే కానీ నిజం కాదు స్వామి. ముమ్మాటికైనా నీ యొక్క మనసులో ఇంత దిగులేందుకు?
ఆ మకుటాన్ని తన్నినట్టుగా కలబడ్డది, అది నిజమేలా అవుతుందని అంటున్నావు దేవి చంద్రమతి. నా మనసు మాత్రం ఎంతో దిగులు చేస్తుంది, ఎంతో బాధ బాధ అనిపిస్తుంది. నేను ఏం చేయాలి, ఎలా చేయాలి? ఇంకేంతో తెలుసా దేవి?
ఏంటి స్వామి?
మన రాజమేళను ఇలా మన రాజమేళను దేవి చంద్రమతి ఒక మౌలి కల్పన చేసినట్టులా ఒక మౌలి కల్పన చేసి దేవి చంద్రమతి దేవి ఆ వనజాతి విను మాన ఒంటి వస్త్రములాగే, వనజాతి విను మాన ఒంటి వస్త్రములాగే, వనజాతి విను మాన ఒంటి వస్త్రములాగే, వనవాస దుఃఖములను అనుభవించిన తీరు. దేవి చంద్రమతి ఏమిటి దేవి ఇది మాత్రం చూస్తుంటే నిజమైతే మాత్రం మన పరిస్థితి ఏమిటి దేవి చంద్రమతి?
స్వామి, ఏం మాట్లాడుతున్నావు స్వామి?
అయితే మాత్రం మన రాజ్యాన్నంతా మాత్రం ఆ మునికి మాత్రం దానం ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఆ రాజ్యం తీసుకొని మాత్రము కట్టు బట్టలతో మాత్రం మన ఇంటి నుంచి వెలగొట్టి అరణ్యం పాలయ్యామని చెప్పేసి నాకు కలబడ్డ దేవి. ఈ కళ మాత్రం నిజమవుతుందా లేకపోతే ఏమవుతుందా అని మాత్రం నాకు మనసు పట్టట్లేదు దేవి. నేను ఏం చేయాలి, ఎలా చెప్పాలి?
స్వామి, ఒక్క రోజు కూడా నీ నోటి నుంచి అసత్యపు వాక్కులు రాలేదు కాబట్టి ఎంతో సత్యవంతుడు. అటువంటి వారికి ఇటువంటిది మన రాజ్యం అని చెప్పేసి అంటున్నావు. నీ నోటి నుండి
సంగ్రహపేట పోషయ్య 50 రూపాయలు.
సత్యానందనుడావు రాజా.
రమ్మంటారు.
సత్యమాడవు కల్ప పూజ. విద్యావైభవం చనిల వెల్పువాడా దుఃఖంబు నీకేల తరకంబు నాకు.
స్వామి కూరల వాడు ఏనాడు గుర్తా
ఒక్క రోజు కూడా నీ నోటి నుంచి అసత్యపు వాక్కులే రాలేదు. కానీ ఈ రోజు కూడా నువ్వు మాట్లాడుతుంటే నాకే భయం వేస్తుంది స్వామి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా
ఏమని చెప్పాలి? అటువంటి మాట నీ నోటి నుంచి ముమ్మాటి కూడా నేను వినకూడదు, వినదు.
అయితే మనం ఎంతో మందికి సాయం చేశాము, ఎవరితో మాత్రం మాట తప్పలేదు కాబట్టి
వస్తున్నా అయితే పూల బాల
అయితే మాట తప్పలేవు కాబట్టి ఇంత సత్యవంతునికి ఇదంతా జరుగుతుందా? ఎన్నడైనా ఎవరికైనా హాని తలపెడితే మనకు హాని తగులుతుంది. ఎవరినైనా మనం కష్టపెడితే ఆ కష్టం మనం పడతాం. కాబట్టి మనం ఎలా ఎవరిని ఏ అన్యాయం చేయలేదు, ఎవరికి కీడు తలపెట్టలేదు కాబట్టి మనకి ఏ జరగదని మాట్లాడుతున్నావు దేవి.
తప్పకుండా స్వామి,
అలా జరిగితే మాత్రము ఎంతో బాగుంటుంది.
గోపాల రామేష్ 100 రూపాయలు.
ధరణి మధుర బాధ ఇంత చెప్పినాసు. అయ్యో కరుణాచే మన రాజ్యం కలిమి ఎప్పటి ఎట్లు, కరుణాచే మన రాజ్యం ఎట్లు, కరుణాచే మన రాజ్యం కలిమి ఎప్పటి ఎట్లు, కరుణాచే మన రాజ్యం ఎట్లు, ఎప్పట్లు నీ కట్లు నీ మీద దయనుంచా. దేవి చంద్రమ్మ అయితే ఆ పరమేశ్వరుడు మాత్రము మనకి ఎవరికి హాని తలపెట్టలేదు కాబట్టి మనకు హాని తలపెట్టద్దని చెప్పేసి ఆ భగవంతుని కోరుతున్నాం.
స్వామి, ముమ్మాటికైనా తప్పకుండా హాని పెట్టద్దు, పెట్టలేము కూడా స్వామి.
ఎప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నామో అలాగే మాత్రం ఆ పరమేశ్వరుడు దయ వల్ల ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వెళ్దాం.
మనం ఏం తప్పు చేశాం? సరే, అదే.